హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో NTR Bharosa PENSION SCHEME కింద అన్ని పెన్షన్ల నగదు అనేది పెంపు చేయడం జరిగినది. గతంలో ఎంత ఉండేది, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎంత ఇస్తుందనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా
మీరు గమనించవలసింది ఏమిటంటే వైఎస్ఆర్ PENSION కానుక పథకం పేరుని ఎన్టీఆర్ భరోసా PENSION స్కీమ్గా మార్చడం జరిగింది.
దీని కింద వృద్ధులకి, వితంతువులకి, చేనేత కార్మికులకి, ఒంటరి మహిళలకి, చెప్పులు కుట్టేవారికి వీళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందండి. వికలాంగులకైతే మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. అదే పూర్తిగా వైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. దీర్ఘకాలిక సమస్యలు అంటే కిడ్నీ పేషెంట్స్, డయాలసిస్, గుండె మార్పిడి వీళ్ళందరూ కూడా పదివేల రూపాయలు.
పదివేల రూపాయలు తీసుకుంటారు. అలాగే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితేనే ఉన్నా గతంలో మూడు వేలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు తీసుకుంటారు. వికలాంగులు అయితే గతంలో మూడు వేలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఆరు వేలు తీసుకుంటారు. పూర్తి అంగవైకల్యం కలిగిన వికలాంగులైతే ఇప్పుడు పదిహేను వేల రూపాయలు తీసుకుంటారు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్న వాళ్ళైతేనే ఉన్న పదివేల రూపాయలు PENSION తీసుకోవటం జరుగుతుంది.